మండల కేంద్రమైన రంగంపేట ప్రభుత్వ జూనియర్ కళాశాలలోని ఆర్ఓ ప్లాంట్ మరమ్మతులకు గ్రామానికి చెందిన కారిదాసు 30,000 ఆర్థిక సహాయం అందజేశారు. కాగా కళాశాలలో ఆర్ఓ ప్లాంట్ చెడిపోవడంతో విద్యార్థులకు త్రాగునీటి సదుపాయం కరువైంది. దాని మరమ్మతులకు 30,000 రూపాయలు అవసరం ఉండటంతో దాతల సహాయం కోసం అధ్యాపకులు అభ్యర్థించారు. ఇటీవల కళాశాలలో జరిగిన మెగా పేరెంట్స్ మీట్కు విచ్చేసి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి కొల్లాటి ఇజ్రాయెల్, జెడ్పీటీసీ సభ్యుడు పేపకాయల రాంబాబుకు కళాశాల అధ్యాపకులు ఈ విషయం తెలిపారు. దీంతో గ్రామానికి చెందిన దాతకారి దాసుకు ఇజ్రాయెల్ రాంబాబు ఈ విషయం తెలపడంతో ఆయన ఆర్ఓ ప్లాంట్ మరమ్మతులకు 30,000 రూపాయలు అందించారు. ఈ నగదును ఇజ్రాయెల్ జెడ్పీటీసీ రాంబాబు ఆధ్వర్యంలో కారిదాసు కుమారుడు నాగేంద్ర కళాశాల ప్రిన్సిపాల్ బి హేమకు అందజేశారు.
ఆ ఫోన్ తీసుకో. రంగంపేట. హలో హలో, చేతులు అలాగే ఇచ్చినా పర్లేదు, పట్టుకోండి, మీరు తీసుకుని.